Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆ, ఢిల్లీకి అటు మన chandrababu నాయుడు గారు వెళ్ళడం చూసాం, amit shah గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ pawan kalyan గారు కూడా ఇప్పుడు ఢిల్లీలోనే ఉన్నారు సార్. మరి ఏం జరుగుతుంది పొత్తుల విషయం పైన? మరి బీజేపీతో చర్చలు అయితే జరుగుతున్నాయి, మరి ఏం జరగవచ్చు అంటారు సార్?
chandrababu గారు మొన్న వెళ్ళి amit shah నడ్డాతో కలిసి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత సైలెంట్గా ఉన్నారు. ఆయన ఇప్పటివరకు ఎక్కడ మీడియాతో కానీ ఏం మాట్లాడలేదు.
ఓకే
అంటే వాళ్ళ మధ్య ఏది కూడా కాంక్రీట్గా ఏది ఫైనలైజ్ అయినట్టుగా లేదు. దాంతో తర్వాత వాళ్ళు pawan kalyan పిలిచారు. పవన్ కళ్యాణ్కి ఈరోజు మోస్ట్లీ కలిసే అవకాశం ఉంది. అట్ the same time Jagan కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఈరోజు జగన్ మోడీని కలిసే అవకాశం ఉంది. దాని తర్వాత అమిత్ షాను కూడా కలవచ్చు. సో ఇక్కడ ఒకేసారి ఇటు తెలుగుదేశం janasena తో మాట్లాడుతూ అదే టైంలో జగన్కి కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం అంటే అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్ లాగా మారిపోయింది. అయితే chandrababu ఏం చెప్పాడనేది ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో వచ్చింది. అంటే మేబీ అది chandrababu అభిష్టం కావచ్చు. ఆంధ్రజ్యోతిలో వచ్చిందంటే అది chandrababu మైండ్ సెట్ని రిఫ్లెక్ట్ చేసేదిగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే
అంటే రెండు రకాలు ఉంటాయి రాజకీయ నాయకులు. ఎప్పుడైనా తాము నిజంగా లోపల ఏమనుకుంటుంది అనేది చాలాసార్లు చెప్పరు. తాము ఏమనుకోవాలని జనం అనుకోవాలో అది ఎక్కువసార్లు చెబుతుంటారు. అంటే ఈ ఫీలర్లు వదులుతారు కదా, అలాగే ఫీలర్లు వదులుతారు, దీన్ని మీద చర్చ ఎలా నడుస్తుంది అని అనేదానికి. సో అలాంటి అభిప్రాయం కోసమే దాంట్లో రాసినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అందుకని అందులో టైటిల్ ఏముందంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్పేట్టు లేదు, అంటే పొత్తు అనేది బలవంతంగా పెట్టుకుంటున్నారు అన్న అభిప్రాయం కల్పించడానికి ఎప్పటి నుంచో కూడా తెలుగుదేశం సంబంధించిన మీడియా ట్రై చేస్తుంది. వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, బలవంతంగా పెట్టుకుంటున్నారు అని. బీజేపీ వర్గాలేమో వెంపర్లాడుతున్నాడు chandrababu అని మాట్లాడారు టీవీలోనే ఓపెన్గా. ఆయన పొత్తు కోసం చేస్తున్నాడు, మాకు అక్కడ పొత్తు పెట్టుకోవడం వల్ల మాకు ఒరిగేది ఏం లేదనేది బీజేపీ వాళ్ళ వర్షను. నిజానికి మన ఆబ్జెక్టివ్గా చూసినప్పుడు chandrababuకే అవసరం ఉంది. ఎందుకు అవసరం ఉందంటే జగన్ని పోల్ మేనేజ్మెంట్ విషయంలో డీల్ చేయాలంటే chandrababu పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం chandrababuకు ఉంది. అందుకని తెలుగుదేశంలో వివిధ వర్గాలు వ్యతిరేకిస్తున్నా కూడా chandrababu పొత్తు పెట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. ఎప్పటి నుంచో pawan kalyan పొత్తులోనే ఉన్నాము మేము ఇద్దరం అని pawan kalyan బీజేపీ చెప్తుంది. సో pawan kalyan కూడా బీజేపీ పొత్తులోకి తీసుకొస్తాను నేనని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. సో ఈ యాంగిల్లో chandrababuకు అవసరం ఉంది. కానీ ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాలు ఏమున్నాయంటే chandrababu విధి లేక రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని అనుకుంటున్నాడు అనేది చెప్తున్నారు. నిజానికి రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు అనేది ఏ పార్టీలు చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ప్రయోజనాలే ప్రధానంగా ఉంటాయి.
ఎవరైనా ycp చెప్పినా రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఈ పని చేస్తున్నాం అంటే అది అవుట్రైట్గా నమ్మలేం. ఎందుకంటే రాజకీయ పార్టీలకి ప్రధాన లక్ష్యం అధికారంలోకి రావడం, లేదా అధికారంలో ఉంటే దాన్ని నిలబెట్టుకోవడం. ఇంత తప్ప దేశ ప్రయోజనాల కోసం మేము త్యాగాలు చేస్తున్నాం అంటే ఇవాళ మనమే కాదు ఎవడు కూడా నమ్మడు. సామాన్య ప్రజలు కూడా ఏ పార్టీ అయినా దేశ ప్రజల కోసం ఏదో చేస్తుందంటే నమ్మే పరిస్థితి లేదు. సో ఈ కాంటెక్స్ట్లో chandrababu వెళ్ళాలని అనుకుంటున్నట్టు అర్థమవుతుంది. కానీ బీ బీజేపీ వాళ్ళే పిలిచారని వీళ్ళు చెప్తున్నారు. అక్కడేమో మేము పిలవలేదు, ఆయన రాయబారాలు పంపిస్తే రమ్మన్నామని వాళ్ళు చెప్తున్నారు. సుజనా చౌదరి ఓపెన్గా అన్నాడు, ఎవరు పిలిస్తే ఏముంది, కలిశారు కదా, కలిసిందైతే వాస్తవం కదా అన్నాడు. సరే, వాళ్ళు పిలిచారా వీళ్ళు పిలిచారా పక్కన పెడితే chandrababu అయితే ఇంట్రెస్టింగ్గానే ఉన్నాడు. అయితే ఇక్కడ ఒకే ఒక అడ్డంకి కనబడేది ఏంటంటే వాళ్ళు ఎన్డీఏ కూటమిలో చేరమంటున్నారు. సో అది కూడా రాశారు దీంట్లో. ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు చేరితే chandrababu కి ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే ఒకటి విత్ ఇన్ the పార్టీలో ఇబ్బందులు. ఎందుకంటే జగన్ chandrababu ను అరెస్ట్ చేయడం వెనక బీజేపీ ఆశీర్వాదం ఉంది, బీజేపీ నాడ్ ఉంది. బీజేపీ ఒప్పుకోకపోతే chandrababu ను అరెస్ట్ చేసేవాడే కాదు జగన్. కాబట్టి అంత క్లియర్గా బీజేపీ జగన్ వైపు ఉన్నప్పుడు మళ్ళీ మనం ఎన్డీఏలో చేరితే రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి అన్నది ఒకటి. రెండోది, ఆల్రెడీ chandrababu ని యూట్యూబ్ యూటర్న్ బాబు అని పిలుస్తున్నారు. అంటే ఈయన పదే పదే యూటర్న్ తీసుకుంటాడు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏమో బీజేపీతో కలిశాడు, టూ థౌజండ్ నైన్టీన్లో ఏమో కాంగ్రెస్తో కలిశాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీ. సో నిజానికి రాజకీయ పార్టీలో అందరూ ఇదే చేస్తున్నారు. మొన్ననే నితీష్ కుమార్ని చూసాం కదా, ఎనిమిది ఎనిమిది సార్లు అతను మారాడు. సో ఇది అందరూ చేసే పనే అనుకోండి, బట్ దానివల్ల ఇబ్బందులు కలగచ్చు అనేది ఒక అభిప్రాయం ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న మైనారిటీ వర్గాలు, ముస్లింలు ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమ జిల్లాలు నెల్లూరు కలిపితే టెన్ పర్సెంట్ వరకు ముస్లిం పాపులేషన్ ఉంది. సో అక్కడ బాగా గండి పడే అవకాశం ఉంది. బీజేపీ పట్ల ముస్లింలందరూ కూడా యాంటీగా పోలరైజ్ అయ్యారు. ఇక్కడ కూడా మనం చూస్తే బీజేపీకి యాంటీగా కాంగ్రెస్కి ముస్లింలు ఓటేశారు. మన కర్ణాటకలో కూడా క్లియర్గా బీజేపీకి యాంటీగా ఈవెన్ దేవేగౌడతో ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్కి షిఫ్ట్ అయినట్టుగా అక్కడ క్లియర్ కనబడుతుంది. అంటే కాంగ్రెస్ మాత్రమే బీజేపీకి వ్యతిరేకంగా పోరాడగలదనేది దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింల్లో ఒక అభిప్రాయం అయితే వచ్చింది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్కి మైనార్టీ ఓట్లు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ బలంగా లేదు కాబట్టి బీజేపీని గట్టిగా నిలువరించే శక్తి జగన్కే ఉంది ఈ రాష్ట్రంలో అట్లీస్టు. అంటే ఫ్రెండ్లీగా ఉన్నాడు, తన కేసుల వల్ల ఉంటున్నాడు, కానీ అతను బీజేపీతో అయితే ఓపెన్గా పొత్తు పెట్టుకొని ఓపెన్గా బీజేపీతో లేడు కదా, కాబట్టి బెటర్ అనే ఆప్షన్ వాళ్ళకు ఉన్న దాంట్లో బెటర్ అనే ఫీలింగ్తో వాళ్ళు ఉన్నారు.
ఇక మూడవది, బీజేపీ పట్ల ఏపీ ప్రజలు అంత ఆనందంగా లేరు. ఎందుకంటే బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏవి చేయలేదు, పోలవరానికి ఫండ్స్ ఇవ్వలేదు, రాజధాని నిలబెట్టడానికి ఫండ్స్ ఇచ్చి జగన్ని కంట్రోల్ చేసి అమరావతిని రాజధానిగా చేయడంలో బీజేపీ ఫెయిల్ అయింది. అట్లాగే కడపకు సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ ఇప్పటివరకు ఏమీ లేదు. అట్లాగే రైల్వే జోన్ సంగతి చూడలేదు. తర్వాత పోలవరానికి ఫండ్స్ ఇవ్వలేదు. తర్వాత విభజన హామీలను నెరవేర్చడం, తెలంగాణ నుంచి రావాల్సిన బకాయిల్ని రప్పించడంలో వాళ్ళు ఏమీ చొరవ తీసుకోవట్లేదు. అట్లాగే ఉక్కు వైజాగ్ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ ఆప ఆపడానికి ఏమి చేయట్లేదు. అట్లాగే అనేక వాటర్ ప్రాజెక్టులకు సంబంధించి కూడా, జల విద్యుత్, జల ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి కూడా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదు. సో ప్రతిసారి జగన్ ఇల్లు అడుక్కోవడం, ఎంతో కొంత అప్పుకు పర్మిషన్ తెచ్చుకోవడం, కొంత కొంత నిధులు పెండింగ్ ఆ మధ్య కూడా పది కోట్లు పదివేల కోట్లు ఎంత ఇచ్చారు, ఇలాంటివి తెచ్చుకుంటున్నాడు తప్ప పెద్ద స్థాయిలో ముఖ్యంగా ఒక హోదా కానీ ఒక ప్యాకేజ్ కానీ ఏమి ఇవ్వలేదు. సో ఈ అభిప్రాయం ఉంది. రెండోది, అసలు రాష్ట్ర విభజనకి కాంగ్రెస్ ఎంత కారణమో బీజేపీ కూడా అంత కారణం అనే అభిప్రాయం కూడా అక్కడ ఉంది. అందుకనే కాంగ్రెస్ బీజేపీలకి ఈక్వల్గా అక్కడ అరౌండ్ వన్ పర్సెంట్ ఓట్ల శాతం ఉంది. సో ఇప్పుడు కూడా పెరుగుతుందని ఏ సర్వే కూడా చెప్పట్లేదు. సో ఈ కాంటెక్స్ట్లో తెలుగుదేశం ఎన్డీఏలో కానీ అఫీషియల్గా చేరితే ఈ ప్రాబ్లం ఉంది తెలుగుదేశానికి. సో పైగా ప్లస్ ఏం జరుగుతుంది, బీజేపీ నుంచి ఆ one percent below one percent add అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్ ఓ ట్రాన్స్ఫర్ కూడా కష్టమే. బీజేపీ శ్రేణులందరూ తెలు తెలంగాణ మన తెలుగుదేశానికి ఓట్లేస్తారా అనేది కష్టమే. సో ఇటువంటి ఒక కాంటెక్స్లో ఎందుకు కలవాలన్నది తెలుగుదేశం శ్రేణుల్లో ఉన్న అభిప్రాయం. అయినప్పటికీ కూడా జగన్ని నిలువరించాలంటే, జగన్తో ఫైట్ చేయాలంటే తెలుగుదేశం పొత్తు పెట్టుకోవాలన్న అభిప్రాయం కనబడుతుంది. నిజానికి ఇండియా టుడే సర్వేలో పదిహేడు లోక్సభ స్థానాల్లో తెలుగుదేశం గెలుస్తారని చెప్తున్నారు. మరి అంత గట్టిగా అది నిజమని వీళ్ళు నమ్మేటైతే అసలు బీజేపీతో పొత్తు అవసరం లేదు. అంత యాంటీగా జగన్కుంటే జగన్ ఏం చేసినా కూడా ఓడిపోతాడు కదా. కానీ దాన్ని వీళ్ళే నమ్ముతున్నట్టుగా మనకు కనబడట్లేదు. కనబడితే పొత్తులు ఎందుకు పెట్టుకుంటారు? సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే జగన్కి ఇంకా బలం ఉందని తెలుగుదేశం వర్గాలు కానీ janasena కానీ నమ్ముతున్నాయి. కాబట్టి జన జగన్ని నిలువరించాలంటే మనం అందరూ ఐక్యం కావాలన్న అభిప్రాయం, ఐక్యమైతే కానీ జగన్ని మనం ఓడించలేమనేది ఉంది. రెండవది, జగన్ని పోల్ మేనేజ్మెంట్లో దెబ్బతీయాలని కూడా ఉంది. కానీ మరి బీజేపీ ఏం ఆలోచిస్తుంది? బీజేపీ ఏమో రెండు కళ్ళ సిద్ధాంతంలాగా లేదా ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఇటు తెలుగుదేశం కూటమితోనూ అటు జగన్తో కూడా ఏకకాలంలో రొమాన్స్ నడుపుతుంది. జన జగన్ కంప్లీట్గా వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు. అనేక సార్లు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ అడిగిన అడగపోయిన మద్దతు ఇస్తున్నాడు.
రెండోది, వాళ్ళకి ఏ రకంగానూ జగన్తో ఇబ్బందులు లేవు. chandrababu ని నమ్మడంలో వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఇతను రిలయబుల్గా లేడు, మళ్ళీ కూడా ఉంటాడని గ్యారంటీ లేదు, ఇప్పుడు మన అవసరం ఉంది కాబట్టి అతను వస్తున్నాడు అన్న అభిప్రాయం వాళ్ళకు ఉంది. సో ఈ యాంగిల్లో బీజేపీ ఢిల్లీ పెద్దలు ఒకవేళ పొత్తు పెట్టుకుంటే కూడా chandrababu ని ఇబ్బంది పెట్టడానికే పొత్తు పెట్టుకోబోతున్నారు అన్న ఒక వెర్షన్ కూడా వస్తుంది. అంటే జగన్కి మేలు చేయడానికే chandrababu తో పొత్తు స్ట్రాటజిక్గా పెట్టుకుంటారు తప్ప వాళ్ళు నిజంగా chandrababu కి మంచి చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళేం పెట్టుకోరు అనేది కూడా ఉంది. మరి ఈ క్రమంలో ఈరోజు ఆంధ్రజ్యోతి కథనాన్ని బట్టి chandrababu అయితే జాయిన్ అయిపోబోతున్నాడు ఎన్డీఏలో అన్న అభిప్రాయం అయితే క్లియర్గా తెలుస్తూ ఉంది.
Okay, thank you so much.